నమస్కారం. చాలామంది పొడి గింజలు, డ్రై నట్స్ తినడానికి ఇష్టపడతారు. కానీ వాటిని సరైన పద్ధతిలో తినకపోతే వాటిలోని పూర్తి పోషకాలు మన శరీరానికి అందవు. అంతేకాకుండా జీర్ణ సమస్యలు కూడా రావచ్చు. ఈ వీడియోలో నట్స్ తినడానికి సరైన పద్ధతి, వాటిని ఏ సమయంలో, ఎంత మోతాదులో తినాలో వివరంగా తెలుసుకుందాం. సరైన నట్స్ ఎంచుకోండి. ప్రతిరోజూ తినడానికి ఉత్తమమైన నట్స్ ఏంటంటే బాదం, వాల్నట్స్, పిస్తా, జీడిపప్పు, హాజల్ నట్స్, బ్రెజిల్ నట్స్ మరియు పీకన్ నట్స్. మీరు వీటిలో కనీసం మూడు నాలుగు రకాలు కలిపి తీసుకుంటే అన్ని రకాల పోషకాలు సమతుల్యంగా అందుతాయి. ఎంత మోతాదులో తినాలి? సాధారణంగా పెద్దవాళ్లు ప్రతిరోజూ సుమారు ముప్పై గ్రాములు అంటే ఒక గుప్పెడు నట్స్ తినడం మంచిది. బాదం ఐదు నుంచి పది వరకు గింజలు, వాల్నట్స్ రెండు సగం ముక్కలు, జీడిపప్పు, పిస్తా ఐదు నుంచి ఆరు వరకు గింజలు. అయితే సన్నగా ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, క్రీడాకారులు మరియు కష్టపడి పనిచేసేవారు రోజుకు ఇంకా ఎక్కువ నట్స్ తినవచ్చు. కానీ వీటిని ఎక్కువగా తింటే ఎక్కువ క్యాలరీలు చేరి బరువు పెరిగే అవకాశం ఉంది. నానబెట్టి తినడం మంచిదా? బాదం మరియు వాల్నట్స్ వీటిని రాత్రంతా నీటిలో నానబెట్టి తినడం ఉత్తమం. బాదం గింజలను నానబెట్టిన తర్వాత పైన ఉండే పొట్టు తీసేసి తినాలి. ఇలా చేయడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, పోషకాలు శరీరానికి బాగా అందుతాయి. జీడిపప్పు, పిస్తా, హాజల్ నట్స్, బ్రెజిల్ నట్స్ వీటిని పచ్చివిగా లేదా కొద్దిగా వేయించి తినవచ్చు. నానబెట్టాల్సిన అవసరం లేదు. ఏ సమయంలో తినాలి? ఉదయం పరగడుపున నీళ్లు తాగిన తర్వాత నట్స్ తింటే రోజంతా శక్తి అందుతుంది. వ్యాయామం చేయడానికి ముందు స్నాక్గా తింటే ఇందులో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు శక్తినిస్తాయి. రాత్రి సమయంలో ఎక్కువ నట్స్ తినడం మానుకోండి, ఎందుకంటే అవి జీర్ణం అవ్వడానికి ఎక్కువ సమయం పడుతుంది. మధుమేహం ఉన్నవారు కూడా నట్స్ సురక్షితంగా తినవచ్చు. ప్రయాణాలు చేసేటప్పుడు ఇసుకలో వేయించిన నట్స్ తినవచ్చు. దేనితో కలిపి తినాలి? పోషకాలు, ఫైబర్ కోసం యాపిల్, అరటి వంటి పండ్లతో కలిపి తినవచ్చు. ఉప్పు, చక్కెర కలిపిన లేదా నూనెలో వేయించిన నట్స్ తినడం మానుకోండి. పచ్చివి లేదా డ్రై రోస్ట్ చేసినవి మాత్రమే తీసుకోండి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: నట్స్ అలర్జీ ఉన్నవారు ఆ నట్స్ తినడం పూర్తిగా మానేయాలి. కిడ్నీలో రాళ్లు ఉన్నవారు బాదం, జీడిపప్పు వంటి నట్స్ ఎక్కువగా తినడం తగ్గించాలి. నట్స్ పాడవకుండా ఉండాలంటే వాటిని గాలి చొరబడని డబ్బాలో వేడికి, వెలుతురుకు దూరంగా ఉంచాలి. ప్రతిరోజూ ఒక గుప్పెడు ముప్పై గ్రాములు నట్స్ తినండి. రాత్రంతా నానబెట్టిన బాదం, వాల్నట్స్, అలాగే పచ్చి జీడిపప్పు, పిస్తా కలిపి ఉదయం పూట తింటే అత్యధిక పోషకాలు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.